ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈ శుక్రవారం నాడు నీ ముందుకి బంగారపు బిస్కెట్లతో వచ్చాను తల్లి. ఒక్కసారి ఈ బంగారపు బిస్కెట్లని నువ్వు తాకావు అని అంటే కనుక కోట్ల కొద్ది ఆస్తి అనేది నీ సొంతమవుతుంది అని బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three.
ఇంకా ఈరోజు బాబా గారు చెప్పే మాటలు ఏంటో విందామండి. ఈరోజు శుక్రవారం అండి. నిజంగా బాబా మనకి పంపించే ప్రతి విషయము కూడా మనకి కనెక్ట్ అవుతుందండి. ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే డబ్బు కానీ బంగారం కానీ మన కంట కనిపించింది అనుకోండి శుక్రవారం నాడు, నిజంగా మనకి ఎంతో మంచి ఆశీస్సులు అనేవి ఆ లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర నుంచి కానివ్వండి, బాబా దగ్గర నుంచి కానీ మంచి ఆశీస్సులు ఉన్నట్టుగానండి. ఎందువల్లంటే ప్రతి గురువారము కూడా మనం పూజలు చేస్తూ ఉన్నాం. ఎందువల్ల మనకి గురుబలం పెరగాలి అని, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని మనం కోరుకుంటూ ఉంటాం. అలాగే ఎవరైతే కనుక ఈ గురువారం నాడు పూజలు చేసి పరిహారాలు చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి ఈ శుక్రవారం నాడు ఇలాంటి ఒక బంగారపు బిస్కెట్లతో నీ ముందుకు వచ్చాను తల్లి, ఒక్కసారి తాకావు అని అంటే కనుక కోట్ల కొద్ది ఆస్తి అనేది నీ సొంతం అవుతుంది అని అంటున్నారు. ఎందుకు అలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా అండి ప్రతి గురువారం అంటే మనకు ఒక పండగలాగా ఉంటుంది. అలాంటి గురువారం నాడండి ఒక బంగారపు షాపులో ఉన్న ఒక అతనండి, ఎప్పుడు కూడా బాబా అంటే తనకి చాలా ఇష్టము. అసలు నిజంగా అండి ఆ ఆ బంగారపు కొట్టు అనేది అంత అభివృద్ధిలోకి రావడానికి అతను చిన్న చిన్న వ్యాపారాలు ఎన్నో చేస్తూ ఇప్పుడు ఈ బంగారపు కొట్టుకి ఓనర్ అయ్యాడండి. నిజంగా అతనికి చెప్పాలి అని అంటే ఎలాంటి ఒక ఎక్స్పీరియన్స్ లేకుండా తన కాళ్ల మీద తను నిలబడి నిజంగా అండి చేతిలో ఒక మూడు వేల రూపాయలతోటే తను ఒక బంగారపు షాపుకే ఒక ఓనర్ అయ్యాడండి. నిజంగా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం మన వల్ల ఇది సాధ్యమవుతుందా అని. నిజంగా అండి బాబా ఉన్నదే అందుకోసం అండి. మన వల్ల సాధ్యం కాదు అన్న విషయాలన్నీ కూడా సాధ్యమయ్యేలాగా ఆయన చూపగలిగే శక్తి అనేది ఆయనకు ఉంది. అందుకు కావలసింది మనకి ఏంటి అని అంటే నమ్మకము, ఓపిక అండి. అంటే శ్రద్ధ, సబూరి అనే మాటల మటుకు మనకి తోడుగా ఉంటే అంతే సరిపోతుంది. అలాగే ఈ వ్యక్తి అండి, ఈ బంగారపు షాపుకి ఓనర్ అండి. స్టార్టింగ్లో అంటే మొదట్లో చాలా కష్టపడేవాడు. వాళ్ళ అమ్మగారి తాడండి. వాళ్ళ అమ్మగారు అయ్యా నేను ఇలాగ కష్టపడుతున్నాను అని చెప్పేసి అదే కొడుకు అమ్మతో చెప్తూ ఉన్నప్పుడు కొడుకు బాధపడుతున్నాడు అనేసరికి ఏ తల్లైనా సరే ఏం చేస్తుంది, నాయన ఇదిగో ఈ బంగారపు తాడనేది ఇది ఒక్కటే నాకు మిగిలింది ఆస్తి అనేది, ఇది మటుకు నువ్వు తీసుకువెళ్ళి నీ ఉద్యోగ నీ వ్యాపారానికి కావాల్సినది ఏం కావాలో నువ్వు చేసుకో, ఇంతకంటే నేను ఏమి చేయలేను నాయన అని చెప్పినప్పుడు ఆ కొడుకు అది ఆ తాళి బొట్టును తీసుకెళ్ళడానికి కూడా చాలా కష్టపడేవాడండి. అంటే అది పెట్టి అమ్మాలి అని అంటే కష్టం కదా ఎవరికైనా. అందువల్ల అలాంటి అలా చేసి కష్టపడి ఆ బంగార బంగారాన్ని అమ్మి ఏం చేస్తాడు అని అంటే ఒక చిన్న షాప్ అనేది పెట్టుకుంటాడండి. అందులో చిన్న చిన్న వస్తువులని, అంటే ఫస్ట్ ఫస్ట్ చిన్న చిన్న కమ్మలు, చేతికి దుద్దులు లాంటివో లేదంటే ఇలాంటివి చేయటానికో ఎవరైనా వస్తారా, లేదంటే ఏదైనా జాయింట్లు ఊడిపోతే కనుక బంగారపు చైన్లు తెగిపోయినా సరే, లేదంటే చిన్న చిన్న ముక్కు పుడకలు చేయడము, ఉంగరాలు చేయడము, అలాగ చేస్తూ స్టార్ట్ చేసిన ఒక వ్యాపారం అండి అది. అప్పట్లో మూడు వేల రూపాయలు అంటే చాలా ఎక్కువ అనమాట. అలా చేస్తూ కష్టపడుతూ వచ్చిన ఒక వ్యక్తికి చాలా వరకు కూడా కష్టాలు అనేవి ఎదురై ఎదురయ్యాయండి. ఎప్పుడైనా అండి మనం షాప్ పెట్టుకోగానే మనకి వెంటనే లాభాలు వచ్చేస్తాయి, మనం వెంటనే గొప్ప పెద్ద షాపులు పెట్టేసుకుంటాం, బాగా ధనవంతులం అయిపోతామని అని అంటే అది చాలా కష్టమండి. అది ఎవరి జీవితంలో కూడా జరగదు. ఎవరైనా సరే కష్టపడందే పైకి రాలేరనమాట. అలాగే ఈ వ్యక్తి విషయంలో కూడా అండి ఎన్నో ఆటుపోట్లు అనేవి ఎదురయ్యాయి. నిజంగా అండి అలాంటి ఒక చిన్న షాప్ పెట్టుకున్నా కూడా అతనికి ఆ వ్యాపారం రావాలి, ఎవరైనా ఒక వస్తువుని తీసుకొచ్చి తయారు చేసి ఇమ్మని చెబితేనే మనం దానికి తగిన వస్తువులను తయారు చేసి ఇవ్వటం వల్ల మనకి ఎంతో కొంత మిగులుతుంది, మనకి అలా కొంచెం కొంచెంగా పైకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాంటిది చాలా రోజుల వరకు కూడా ఎవ్వరు ఒక్కళ్ళు కూడా రాకుండా ఆ కొట్టు అనేది అసలు అద్దె కూడా కట్టలేని పరిస్థితి అండి. అంటే అద్దెకు తీసుకొని ఆ షాప్ ఓపెన్ చేశాడనమాట. అలాంటిది అద్దె కూడా కట్టలేని పరిస్థితి. అయినా సరే తనకు ఒక నమ్మకం అండి, ఎలాగైనా సరే నేను ఈ బంగారం ఎలా చేయాలి, చైన్లు అనేవి ఎలా చేయాలి, ఇలా గాజులు కానీ బంగారం వస్తువులు అనేవి ఎలా చేస్తారని నేర్చుకోవాలన్న ఆశ అనేది అతనికి ఉందండి. అలాంటిది తను నేర్చుకోవాలని అనుకున్నప్పుడు బంగారపు షాప్ పెట్టుకోవాలన్న ఆశ అనేది అతనికి వచ్చిందనమాట. వాళ్ళ నాన్నల వల్ల, వాళ్ళ తాతగారి వల్ల ఎవరికైనా సరే వాళ్ళు వాళ్ళ వంశంలో ఎవరికైనా ఉంటే కనుక అలాగ మనకి మన కొడుకులు కూడా అదే వ్యాపారం చేస్తున్నారని అనుకోవచ్చు. కానీ ఇతనికి అలా కాదండి. నేను బంగారపు షాప్ పెట్టుకోగలను, ఇలా నేర్చుకుంటే కనుక బాగా అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళని ఎంతోమందిని చూశాడండి అతను. చూసినప్పుడల్లా వాళ్ళ అమ్మగారితో చెబుతూ ఉండేవారు, అరే నాయన ఇది మన వల్ల కాదు, మన వల్ల కాదు కదా, బంగారపు షాప్ అంటే మాటల ఎంతో ఖర్చు అవుతుంది, చాలా కష్టపడాలి అని అన్నప్పుడు, లేదమ్మా నేను ఇలా చేస్తానన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఆలోచించకుండా తాళిబొట్టును కూడా తీసించారు. ఇంకా అలాగా కొట్టు కూడా మూసేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. అయినా సరే ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా నాకు ఒక్క రెండు రోజులు గడిపివ్వండి, ఈ రెండు రోజుల్లో కనుక నేను అద్దె కనుక కట్టలేకపోతే మీరు అన్నట్టుగానే నేను షాప్ ఖాళీ చేసేస్తాను అని చెప్పి ఆ రెండు రోజులు కష్టపడ్డాడండి. రాత్రి బవళ్ళు కూడా అందరి షాపులకి వెళ్ళి ఫలానా వస్తువు ఇలాగ నేను ఇలా చేస్తున్నాను, ఇలా చేస్తే కనుక మనకి ఉచితంగా సరే ఏదైనా మార్కెటింగ్ చేస్తే ఎలా పైకి రావాలన్న ఆలోచన అనేది ఉంటుంది కదా. ఆ విధంగా ఏదైతే తను కష్టపడి చేయాలో అభివృద్ధిలోకి తీసుకురావాలో అన్ని పనులు చేశాడండి. చివరికి రాత్రిపూట బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నిన్నే నమ్ముకున్నాను, ఇది నాకు చాలా వరకు కూడా నా చివరి అవకాశం బాబా, నా జీవితంలో ఇన్ని రోజులు నేను కష్టపడినంత ఇప్పుడు కనుక ఈ షాపు దొరక ఖాళీ చేసేస్తే నాకు మళ్ళీ షాపు దొరకడం అనేది కష్టం బాబా, నేను కష్టపడి ఎలాగైనా పైకి రావాలి, నాకు సహాయపడండి బాబా అని చెప్పి అని అన్నప్పుడు ఆ బాబాకి నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. ఎందువల్లనంటే ఆ పిల్లవాడు కష్టపడి పని చేసుకుంటున్నాడు, నాకు తోడుగా ఉండండి బాబా అన్నాడే కానీ నాకు కోట్ల ఆస్తి కావాలనో లేదంటే కనుక నాకు బంగారం కావాలనో కార్లు కా కావాలనో బంగ్లాలు కావాలనో అడగలేదండి. ఎంత చిన్న వయసు అయినా సరే తెలియని ఒక వృత్తిని అతను నేర్చుకొని అభివృద్ధిలోకి రావాలన్న తన కోరిక అనేది చాలా మంచిది. దానికి తగినట్టుగానే కష్టపడుతున్నాడు. ఒక్క మనిషి ఒంటరిగానే తను కష్టపడుతున్నాడు. పైకి రావాలన్న కోరిక నీతి నీతి నిజాయితీగా ఆలోచించగలిగితే అండి చాలా కరెక్ట్గా అనిపిస్తుంది. అందువల్ల ఆ బాబా ఇచ్చిన అవకాశం అండి. బాబా నిజంగా అలా అడగంగానే తనకి నిజంగా ఆశీర్వదించినట్టుగానే తర్వాత అతనికి కలలో కనిపించి తన తల అంతా కూడా నిమురుతున్నట్టుగా, నిమురితే మనకు నిద్ర వస్తుంది చూసారా చక్కగా, అలా నిమురుతున్నట్టుగా అనిపించిందండి ఆయనకి. అలా చక్కగా నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇంకా పొద్దున్నే లేవగానే షాప్కి వెళ్ళాడండి. షాప్కి వెళ్ళి కూర్చోగానే కూర్చున్న ఒక పది నిమిషాల్లోనే మనుషులందరూ లైన్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రావడం అనేది బిగిన్ అయిందండి. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అంటే తను మార్కెటింగ్ వ్యాప మార్కెటింగ్ చేశాడు, అందరికీ వెళ్ళి చెప్తున్నాడు, ఇలా పలానా చేస్తే పలానా నేను ఇలాగ నేర్పిస్తాను, బంగారం నే ఎలా చేయాలన్నది కూడా నేర్పిస్తానని తనకి తెలిసిన తెలివితేటలతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రయత్నం ప్రయత్నము అనేది సక్సెస్ అయ్యింది. ప్లస్ బాబా తోడు కూడా కావాలి కదా. అందువల్ల బాబా గారు ఇచ్చిన తోడుతో పాటు అందరూ మనుషులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూనే ఉన్నారండి. అలా వచ్చిన ఒక అతనికి అండి, ఒక అతను అన్నాడు, నాయనా నువ్వు ఇలా కష్టపడి ఇలా షాప్ పెట్టుకున్న కంటే నాకు బంగారపు షాప్ ఉంది, నువ్వు చాలా స్ప ఫాస్ట్గా చేస్తున్నావు, నువ్వు చేసే వృత్తి అనేది, నువ్వు చేసిన పని అనేది నాకు చాలా బాగా నచ్చింది నాయన, నా షాప్లోకి వచ్చి పని చేస్తావా అని అన్నప్పుడు, అయ్యా లేదండి, నా కాళ్ళ మీద నేను కష్టపడి పైకి రావాలన్నదే నా ఆశ, నేను ఇలాగ చేసుకున్నా, కావాలంటే మీకు ఏదైనా కావాలంటే ఇవ్వండి, నేను చేసిస్తాను, నా వల్ల అయినంత వరకు తక్కువ రేట్లో మీకు తక్కువ ఖర్చు అయ్యేటట్టుగా నేను చేసిస్తాను అని చెప్పి తక్కువ టైంలోనూ తక్కువ ఖర్చులో ఇలా చేసేవాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం అని చెప్పి తెలుసుకున్న ఆ బంగారపు షాప్ అతను ఇతని దగ్గరికి వచ్చే వస్తువులన్నీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. చాలా ఫాస్ట్గా చేసిస్తున్నాడని ఆర్డర్ల మీద ఆర్డర్లు రావటం, అలా చేస్తూ కష్టపడిన ఒక అతనికండి ఇప్పుడు ఇలా ఇంత పెద్ద షాప్ పెట్టుకోవడానికి అతని పైకి ఎదగగలిగాడు అని అంటే అతని నమ్మకము ఓర్పు మటుకే కారణమండి. అలాగే బాబాగారి ఆశీస్సులు ఉన్నట్టుగానే ఒకరోజు ఏమైంది అని అంటే ఫారెన్ నుంచి ఒక అతనండి, అతనికి శుక్రవారం నాడు బంగారపు బిస్కెట్లను తీసుకువచ్చి, నాయన ఈ బిస్కెట్ల డిజైన్ డిజైన్గా అండి గాజులను కానీ హారాలు కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా రకరకాల వస్తువులని ఆ బిస్కెట్లతో చేసి ఇమ్మన్నారనమాట. అలా చేసిన తర్వాత అతను చేసిన డిజైన్స్ని చూసి చాలా వరకు కూడా మెచ్చుకొని ఆ యజమాని అండి, ఆ ఓనరు నిజంగా అతనికి ఉన్నదానికంటే సొంతంగా ఇంతకు ముందు కంటే సొంతంగా ఒక కొత్త షాప్ అనేది పెట్టించి అతను మామూలుగా సొంత కాళ్ళ మీద నిలబడి వస్తూ ఉన్నాడు కాబట్టి అతని అతనికి అని ఇంకాస్త జీతాన్ని పెంచడం కానీ, వాళ్ళిచ్చే వస్తువులు మటుకే కాకుండా అతనికి సొంతంగా చేసుకోవడానికి ఒక కొత్త షాపును పెట్టివ్వడం కానీ ఆ ఓనర్ చేశాడండి. నిజంగా ఎప్పుడు కూడా అండి మనకి ఒక లక్ష్మీ కటాక్షం అనేది శుక్రవారం నాడు ఒక బంగారం కానీ డబ్బు కానీ ఒక పది రూపాయలైనా సరే ఎవరైనా మన ఇంటికి తీసుకొచ్చి అమ్మ ఇది తీసుకొని ఎవరైనా మన పెద్దవాళ్ళు ఇచ్చారనుకోండి, అది నిజంగా మనం ఒక జ్ఞాపకంగా కనుక మనం పెట్టుకోగలిగితే నిజంగా ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుందండి. అలాగే అతనికి ఆ బంగారం ఎప్పుడైతే శుక్రవారం నాడు ఆ బంగారపు బిస్కెట్లు వచ్చి అతనికి ఒక ఒక గొప్ప జీవితాన్నే మార్చినట్టు అయిపోయిందండి. అందువల్ల ఎప్పుడు కూడా అండి మన హార్డ్ వర్క్ను మనం నమ్ముకుంటే కనుక బాబా తోడు కూడా ఎప్పుడు మనకు ఉంటుంది. అలాగే ఈ లక్ష్మీ కటాక్షం ఎప్పుడైతే ఈ శుక్రవారం నాడు ఈ వీడియో వీడియో అనేది మన కంటపడిందో అప్పటి నుంచి కూడా మన జీవితంలో కూడా ఎన్నో రకాల మంచి మంచి లక్ష్మీ కటాక్షాన్ని పెంచే పెంచే విషయాలన్నీ జరగబోతున్నాయి అని అర్థం అండి. ఇంకప్పటి నుంచి కూడా అండి ఆ మనిషి నిజంగా చాలా పెద్ద కో కోటేశ్వరుడు అవ్వడం అనేది జరిగింది. పెద్ద పెద్ద ఆఫర్లు రావడం, ఫారెన్ నుంచి కూడా జనాలు వచ్చేసి అతని డిజైన్స్కి తగ్గట్టుగా వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టుగా టైం అనేది చాలా తక్కువ సమయంలో మంచి మంచి డిజైన్స్ చేయడం వల్ల చాలా పెద్ద కోటేశ్వరుడు అయ్యాడండి. అందువల్ల ఎప్పుడూ కూడా అండి బాబా చెప్పిన విషయాలకి ఒక అర్థం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు మనం గనక శుక్రవారం నాడు ఈ బంగారపు బిస్కెట్లను ఎవరమైతే గనక తాకినా చేసినా నిజంగా మన జీవితంలో కూడా ఎన్నో కోట్లకు విలువైన ఒక మంచి అవకాశాలు అనేవి మనకి కలిసి వస్తాయండి. అంతేకాకుండా మన ఇంట్లో బంగారం కనుక ఉంటే కనుక నిజంగా అండి అందరిళ్లలో కూడా బంగారం ఉంటుంది. కొంచెమైనా సరే ఒక చిన్న ముక్కు పుడక ఉన్నా కూడా అండి అది ఎప్పుడు కూడా బంగారం మన బీరువాలో పెట్టేసి క్లోజ్ చేసేసి బీరువా తాళం వేసేస్తూ ఉంటాం. అది ఎప్పుడన్నా ఒకసారి మనం తీసి ఇలాగా వారం వారం కూడా అండి గురువారం కానీ శుక్రవారం కానీ బీరువాని ఓపెన్ చేసి, అంటే అండి మన ఇంట్లో ఉన్న బీరువా ఓపెన్ చేసి బంగారం ఎక్కడైతే పెట్టామో అక్కడ హారతి ఇవ్వటం, ధూపాలు వేయటం, కర్పూర హారతి కనిపి కనిపించడం అనేది చాలా మంచిదండి. అప్పుడు అక్కడ ఆ బంగారపు బంగారం పెట్టిన చోట కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా ప్రతి శుక్రవారం కూడా కొంచెం కొంచెం వేయగలిగితే నిజంగా అండి మన ఇంట్లో కూడా బంగారము డబ్బు అనేది పెరగడానికి, లక్ష్మీ కటాక్షం అనేది వృద్ధి చెందడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.